కీలక నియోజకవర్గాల్లో వారసత్వ పట్టు కోల్పోతున్న దాఖలాలు కనిపిస్తున్నాయి. దశాబ్దాలుగా కుటుంబాలకు కంచుకోటలుగా ఉన్న చోట పోటీకి నాయకులు ఆసక్తి చూపడం లేదు. తమ కుటుంబాల నుంచి ఎవరో ఒకరు పోటీ చేసే నియోజకవర్గాల్లో ఈసారి వారసులు బరిలో దిగలేదు. అమేథీ, పీలీభీత్, బాగ్పత్ నియోజకవర్గాలే ఇందుకు ఉదాహరణ.
దేశవ్యాప్తంగా కొన్ని కీలక నియోజకవర్గాలున్నాయి. ఈ నియోజకవర్గాలు అనేక రాష్ట్రాలకు విస్తరించి ఉన్నాయి. సహజంగా ఇవన్నీ వారసత్వ రాజకీయాలకు వేదికలుగా ఉన్నాయి. అయితే ఇటీవలి కాలంలో ఆయా నియోజకవర్గాల్లో వారసత్వ రాజకీయాల్లో పట్టు కోల్పోతున్నాయి. ఉత్తరప్రదేశ్లోని అమేథీ లోక్సభ నియోజకవర్గం దేశమంతా పాపులర్. అమేథీ నియోజకవర్గం గాంధీ కుటుంబానికి అనధికారికంగా రిజర్వ్డ్ సెగ్మెంట్. 2004 నుంచి 2014 వరకు ఇక్కడ రాహుల్ గాంధీ గెలుస్తూ వచ్చారు. 2019లో అమేథీ నియోజకవర్గం నుంచి పోటీ చేసిన రాహుల్ గాంధీ పరాజయం పాలయ్యారు. అయితే దక్షిణాదిని గల వయనాడ్ నుంచి రాహుల్ గెలుపొందారు. ఈ నేపథ్యంలో ఈసారి తమకు సన్నిహితుడైన కిషోరీలాల్ శర్మను అమేథీ నుంచి బరిలోకి దింపింది గాంధీ కుటుంబం. కాగా రాహుల్ ఈసారి తన తల్లి సోనియా గాంధీ ఖాళీ చేసిన రాయ్బరేలీ నుంచి బరిలో దిగారు. మధ్యప్రదేశ్లోని గుణా నియోజకవర్గం సింధియా కుటుంబానికి పెట్టని కోట. 2019లో గుణా సెగ్మెంట్ నుంచి కేంద్ర మంత్రి జ్యోతిరాదిత్య సింధియా Congress తరపున పోటీ చేసి ఓడిపోయారు. అయితే ఈసారి కూడా గుణా నియోజకవర్గం నుంచి జ్యోతిరాదిత్య సింధియా పోటీలో ఉన్నారు. కిందటిసారి ఎన్నికల్లో పరాజయానికి ప్రతీకారం తీర్చుకోవాలన్నది జ్యోతిరాదిత్య సింధియా లక్ష్యంగా కనిపిస్తోంది.
బాగ్పత్ ఉత్తరప్రదేశ్లోని ఈ నియోజకవర్గం మాజీ ప్రధాని చౌదరి చరణ్ సింగ్ కు దుర్భేద్యమైన కోట లాంటిది. చరణ్ సింగ్ తర్వాత ఆయన కుమారుడు అజిత్ సింగ్ కూడా పలుసార్లు బాగ్పత్ నుంచి విజయం సాధించారు. కాగా ఈసారి ఆయన మనవడు రాష్ట్రీయ లోక్దళ్ అధినేత జయంత్ చౌదరి బాగ్పత్ సెగ్మెంట్ నుంచి పోటీ చేస్తారని అందరూ భావించారు. అయితే ఈసారి బాగ్పత్కు నో చెప్పారు జయంత్ చౌదరి. పిలిభిత్ ఉత్తరప్రదేశ్లోని ఓ కీలక నియోజకవర్గం ఇది. ఇందిరా రెండో కోడలు మేనకా గాంధీ కుటుంబానికి కంచుకోట లాంటిది పిలిభిత్. మేనకా గాంధీ తనయుడు వరుణ్ గాంధీ ఇక్కడి నుంచి వరుసగా 3 సార్లు పోటీ చేశారు. అయితే ఈసారి పిలిభిత్ సెగ్మెంట్ను వరుణ్ గాంధీకి కేటాయించలేదు బీజేపీ అగ్రనాయకత్వం. యోగి ఆదిత్యనాథ్ కేబినెట్లో మంత్రిగా ఉన్న జితిన్ ప్రసాద్కు పిలిభిత్ టికెట్ ఇచ్చింది. దీంతో పిలిభిత్ సెగ్మెంట్లో 3 దశాబ్దాల్లో మేనకా గాంధీ కుటుంబం పోటీ చేయకపోవడం ఇదే తొలిసారి. ఇదిలా ఉంటే కొన్ని నియోజకవర్గాల్లో అవే కుటుంబాలకు చెందిన వారసులు మళ్లీ పోటీకి నిలిచారు. ఉత్తరప్రదేశ్లోని కన్నౌజ్ సహజంగా సమాజ్వాదీ పార్టీకి గట్టి పట్టున్న నియోజకవర్గం. 1999 వరకు అక్కడ ములాయం సింగ్ యాదవ్ కుటుంబ సభ్యులే విజయం సాధించారు. అయితే 2019 ఎన్నికల్లో సమాజ్వాదీ పార్టీ అధినేత అఖిలేష్ యాదవ్ సతీమణి డింపుల్ యాదవ్ కన్నౌజ్ నుంచి పోటీ చేసి గెలుపొందారు. ఈ నేపథ్యంలో కన్నౌజ్ సెగ్మెంట్లో సత్తా చాటడానికి ఈసారి అఖిలేష్ యాదవ్ స్వయంగా రంగంలోకి దిగారు. Congress సీనియర్ నేత దిగ్విజయ్ సింగ్ కూడా అఖిలేష్ యాదవ్ను ఫాలో అవుతున్నారు. ఎక్కడ పోగొట్టుకున్నామో అక్కడే గెలవాలన్న ఉద్దేశంతో తమ కుటుంబానికి కంచుకోట అయిన రాజ్గఢ్ నుంచి పోటీ చేశారు. కిందటిసారి ఎన్నికల్లో రాజ్గఢ్ సెగ్మెంట్ నుంచి ఇతరులు గెలుపొందారు. వాస్తవానికి రాజ్గఢ్ నియోజకవర్గానికి చాలా కాలం పాటు దిగ్విజయ్ సింగ్ కుటుంబ సభ్యులే లోక్సభలో ప్రాతినిధ్యం వహించారు. ఈ నేపథ్యంలో రాజ్గఢ్లో సత్తా చాటడానికి ఈసారి దిగ్విజయ్ సింగ్ బరిలో దిగారు.
హిమాచల్ ప్రదేశ్లోని మండి నియోజకవర్గం అక్కడి మంత్రి విక్రమాదిత్య సింగ్ కుటుంబానికి పెట్టని కోట లాంటిది. ఇక్కడి నుంచి విక్రమాదిత్య సింగ్ కుటుంబ సభ్యులే అనేకసార్లు ప్రాతినిధ్యం వహించారు. ఇక్కడ Congress టికెట్పై విక్రమాదిత్య బరిలో ఉన్నారు. మండి నియోజకవర్గం నుంచి బీజేపీ టికెట్పై సినీ నటి కంగనా రనౌత్ పోటీలో ఉన్నారు. మహారాష్ట్రలోని బారామతి నియోజకవర్గం దేశమంతా పాపులర్. దీనికి ప్రధాన కారణం మరాఠా రాజకీయ దిగ్గజం శరద్ పవార్. బారామతి నియోజకవర్గానికి శరద్ పవార్ అనేకసార్లు ప్రాతినిధ్యం వహించారు. అయితే ఈసారి శరద్ పవార్ కుటుంబ సభ్యులే ప్రత్యర్థులుగా బరిలో దిగారు. నేషనలిస్ట్ Congress పార్టీ శరద్ పవార్ వర్గం తరపున సుప్రియా సూలే పోటీ చేశారు. కాగా నేషనలిస్ట్ Congress పార్టీ అజిత్ పవార్ వర్గం తరపున సునేత్ర పవార్ నిలబడ్డారు. హజారీబాగ్ నియోజకవర్గానికి బీజేపీ సీనియర్ నేత యశ్వంత్ సిన్హా పలుమార్లు ప్రాతినిధ్యం వహించారు. ఆ తర్వాత యశ్వంత్ సిన్హా కుమారుడు జయంత్ సిన్హా అక్కడి నుంచి పోటీ చేసి గెలిచారు. అయితే ఈసారి హజారీబాగ్ టికెట్ జయంత్ సిన్హాకు ఇవ్వలేదు కమలం పార్టీ అగ్రనాయకత్వం. ఇతరులకు టికెట్ ఇచ్చింది. దీంతో హజారీబాగ్ నియోజకవర్గంలో యశ్వంత్ సిన్హా కుటుంబానికి పట్టు తప్పినట్లయింది.